వినాయక కథ పూజా విధానాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. Vinayaka Chavithi అనేటువంటిది హిందువులకు తొలి పండగ. భాద్రపద శుద్ధ చవితి రోజునే వినాయకుణ్ణి జననం జరిగిందని కొందరు, మరి గణాధిపత్యం వచ్చిందని కొన్ని పౌరాణిక గాథలు వ్యాప్తిలో ఉన్నాయి. Vignesha పుట్టినరోజు లేదా గణాధిపత్యం పొందిన భాద్రపద శుద్ధ చవితి Vinayaka Chavithi లేదా వినాయక చవితి చతుర్థి పండుగను హిందువులు జరుపుకుంటారు. ఆ రోజునే వినాయకుడు పుట్టాడని, గణాధిపత్యం పొందాడని పలు పురాణ కథలు ప్రచారంలో ఉన్నాయి. Vinayaka Chavithi ప్రాతకాలమే లేచి ఇంటిని శుభ్రం చేయాలి. తర్వాత తలంటు స్నానం చేసి ఉతికిన వస్త్రాలను ధరించాలి. మామిడాకులు తోరణాలు కట్టి ఇంటిని అలంకరించాలి. ఓ పీటకు పసుపు రాసి ఇంటికి ఈశాన్య భాగంలో లేదా ఉత్తర దిక్కులో ఉంచాలి. ఓ పళ్ళెంలో బియ్యం వేసి వాటిపై తమలపాకులు పెట్టుకోవాలి. అగరొత్తులు వెలిగించి దీపారాధన తర్వాత ఈ కింది మంత్రాన్ని ఉచ్చరిస్తూ పూజను ప్రారంభించాలి. శ్లోకం: ఓం దేవీ వాంఛ మజనయంత దేవస్తాం విశ్వరూప పశవో పదంతి పాసన మంద్రేష మూర్జం దుహనాదే నుర్వాగ స్మానుష మానుప సుష్టులెత్తు అయం ముహూర్తన్ను ముహూర్ ముహూర్తోస్తు యా శివో నామరూపాభ్యం యా దేవి సర్వమంగళతయో స్మరణ సుస్తాం సర్వతో జయమంగళం అని చదువుకోవాలి. ఆసనంపై వినాయక ప్రతిమను ఉంచి పాలవెల్లికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి విగ్రహం తలపైకి వచ్చేలా దాన్ని వేలాడదీయాలి. దీనిపై పత్రి వేసి నలువైపుల మొక్కజొన్న పొత్తులు పళ్ళతో అలంకరించాలి. ఉండ్రాళ్ళు, కుడుములు, పాయసం, గారెలు, పులిహోర, మోదకులు, జిల్లేడుకాయలు మొదలైనటువంటి పిండి వంటలు సిద్ధం చేసుకోవాలి. రాగి లేత ఇత్తడి పాత్రను తీసుకొని పసుపు రాసి అందులో నీళ్లు వేసి పైన టెంకాయ జాకెట్టు ఉంచి కలశం ఏర్పాటు చేయాలి. పసుపు, కుంకుమ, గంధము, అగరవత్తులు, కర్పూరము, తమలపాకులు, పువ్వులు, అరటిపండ్లు, కొబ్బరికాయలు, బెల్లము, తోరము, కుందులు, నెయ్యి, నూనె, వత్తులన్నీ కూడా రకరకాలైనటువంటి పత్రి, ఉద్దిరణ కూడా నైవేద్యాలు అక్కడ పెట్టాలి. మరియు ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని మూడుసార్లు చేతిలో నీరు నీరు వేసుకొని ఆచమనం చేసుకోవాలి. అనంతరం ఈ కింది శ్లోకాలను ఉచ్చరించాలి. గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అయోధ్యాక్షాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
శ్రీ గణేశుని యొక్క అష్టోత్తర శతనామావళి ఇక్కడ చదువుతున్నాను, వినండి. ఓం Gajanana నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం దైత్యమాతురాయ నమః, ముఖాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం కృతివే నమః, ఓం సుప్రదీప్తాయ నమః, ఓం సుఖనిధయ నమః, ఓం సురక్షాధ్యాయ నమః, ఓం సురారిజ్ఞాయ నమః, గణపతే నమః, ఓం మాన్యాయ నమః, ఓం మహాకాలాయ నమః, ఓం మహాబలాయ నమః, ఓం హేరాంబాయ నమః, ఓం లంబజటారాయ నమః, ఓం హయగ్రీవాయ నమః, ఓం ప్రథమాయ నమః, ఓం ప్రాజ్ఞాయ నమః, ఓం ప్రమోదాయ నమః, ఓం మోదకప్రియాయ నమః, ఓం విఘ్నకర్త్రే నమః, ఓం విఘ్నాంతహంత్రే నమః, ఓం విశ్వనేత్రే నమః, ఓం విరడాత్మయే నమః, ఓం శ్రీపతే నమః, ఓం వాక్పతే నమః, ఓం శృంగారిణే నమః, ఓం ఆశ్రితవత్సలాయ నమః, ఓం శివప్రియాయ నమః, ఓం శీఘ్రకరిణే నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం బల్ బల్వాన్వాయ నమః, ఓం బలౌద్ధాయ నమః, ఓం భక్తనిధే నమః, ఓం భావగమ్యాయ నమః, ఓం భవత్మాజాయ నమః, ఓం అగ్రగామిని నమః, ఓం మంత్రకృతి నమః, ఓం చామికర ప్ర ప్రభాయ నమః, ఓం సర్వాయ నమః, ఓం సర్వభ్యాసాయ నమః, ఓం సర్వకర్తే నమః, ఓం సర్వనేత్రే నమః, ఓం సర్వసిద్ధిప్రదాయ నమః, ఓం పంచహస్తాయ నమః, ఓం పార్వతీనందాయ నమః, ఓం ప్రభవే నమః, ఓం కుమారగురవే నమః, ఓం కుంజరాసురభంజాయ నమః, ఓం కాంతివత్ కాంతిమతే నమః, ఓం ధృతిమతే నమః, ఓం కామినే నమః, ఓం కపిత్తఫల ప్రియాయ నమః, ఓం బ్రహ్మచారిణే నమః, ఓం బ్రహ్మరూపిణే నమః, ఓం మహోదరాయ నమః, ఓం మదత్కటాయ నమః, ఓం మహావీరాయ నమః, ఓం మంత్రినే నమః, ఓం మంగళ సుర సుస్వరాయ నమః, ఓం ప్రమదాయ నమః, ఓం జాయసే నమః, ఓం యక్షకిన్నర సేవితాయ నమః, ఓం గంగాసుతాయ నమః, ఓం గణనిదాశాయ నమః, ఓం గంభీరనినాదాయ నమః, ఓం వటవే నమః, ఓం జ్యోతిషే నమః, ఓం అక్రాంత ప్రదా చిత్ప్రవే భవే నమః, ఓం ఇష్టవరదాయ నమః, ఓం మంగళప్రదాయ నమః, ఓం అవ్యక్తరూపాయ నమః, ఓం పురాణపురుషాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం పుష్కరోతు క్షిప్త హరాయ నమః, ఓం అగ్రగణ్యాయ నమః, ఓం అగ్రపూజ్యాయ నమః, ఓం అపాకృత పరాక్రాయ నమః, ఓం సత్యధర్మిణే నమః, ఓం సఖ్యాయ నమః, ఓం సారాయ నమః, ఓం సరసాంబునిధయ నమః, ఓం మహేశాయ నమః, ఓం విషదాంగాయ నమః, ఓం మణికింకిణి మేకలాయ నమః, ఓం సమస్త దేవతామూర్తయే నమః, ఓం సవిష్ణనే నమః, ఓం బ్రహ్మ విద్యాది ధనభువే నమః, ఓం విష్ణవే నమః, ఓం విష్ణుప్రియాయ నమః, ఓం భక్తజీవితాయ నమః, ఓం ఐశ్వర్యకారణాయ నమః, ఓం సతతోతిస్థాయ నమః, ఓం విశ్వాగృశేషణాయ నమః, ఓం విశ్వరాక్ష విదాకృత్యాయ నమః, ఓం కళ్యాణ గురవే నమః, ఓం ఉన్మత్తావేశాయ నమః, ఓం పరజై నమః, ఓం సమస్త జగదాధారాయ నమః, ఓం సర్వేశ్వర ప్రదాయ నమః, ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః.
ఇలా వినాయకుని యొక్క అష్టోత్తర నామాలు చదివిన తర్వాత వినాయకుని యొక్క వ్రత కథ ప్రారంభం మొదలు పెడదాం. వినాయక వ్రత కథ చదివేవారు, పూజలో కూర్చునేవారు ముందు చేతిలో కొద్దిగా అక్షంతలు వేసుకోవాలి. కథ పూర్తయిన తర్వాత వాటిని తమ శిరస్సు శిరస్సు పైన ఉంచుకోవాలి. పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు దయాదులతో మాయాజూదం వల్ల రాజ్యాన్ని పోగొట్టుకొని భార్య సోదరులతో వనవాసం చేస్తూ ఒకనాడు సమీ శరణ్యానికి చేరుకున్నాడు. అక్కడ శౌనకాది ఋషులకు అనేక పురాణ రహస్యాలను బోధిస్తున్న సూత మహామునిని దర్శించి తనకు తిరిగి రాజ్యం పొందే మార్గము మరియు వ్రతము ఏదైనా ఉంటే చెప్పమని ధర్మరాజు వేడుకున్నాడు. అంతటా సూత మహర్షి సకల శుభాలను ఒసగే Vinayaka Chavithi వ్రతం గురించి వివరించాడు. విఘ్నేశ్వరోత్పత్తి, చంద్రదర్శన, దోషకారణము, శాపమోక్షము గురించి ఆ మహాముని ఇలా చెప్పసాగాను. గజాసురుడైన రాక్షసుడు తన తపస్సుచే పరమేశ్వరుని మెప్పించి తనని ఎవరూ వధించజాలని శక్తిని ప్రసాదింపమని కోరాడు. ఆపై శివుడు తన ఉదరం నందే నివసించాలని కోరడంతో అందుకు శివుడు అతడి కుక్షియందు బందీ అయినాడు. దీంతో అసురుడు అతడు అజేయునైనాడు. తనకు భర్త భర్తకు కలిగినటువంటి స్థితిని పార్వతీదేవికి చాలా దుఃఖితురాలైంది. దీంతో జగన్మాత వైకుంఠానికి వెళ్ళి విష్ణువును తన భర్తను విడిపించే ఉపాయం చెప్పమని కోరింది. విష్ణు గంగిరెద్దుల వేషం ధరించి నందీశ్వరునిగా గంగిరెద్దుగా వెంట తీసుకుని వెళ్ళినాడు. గంగిరెద్దును ఆడించి గజాసురుణ్ణి మెప్పించాడు. ఆ ఆనందంలో ఏమి కావాలో కోరుకో అని గజాసురుడు అనగా, అదే సమయం కోసం ఎదురు చూస్తున్నటువంటి శ్రీమన్నారాయణుడు ఆ ఉదరమందున్న శివుని తన వశం చేయమని అడిగాడు. తనకు అంత్యకాలము దాపరించిందని గుర్తిన రాక్షసుడు ఆడిన మాట తప్పకుండా కుక్షి అందున్న శివుని ఉద్దేశించి ప్రభు ఉద్దేశించి ప్రభు శ్రీహరి ప్రభావంతో నా జీవితము ముగియనుచున్నది. ప్రాణం విడిచిన తర్వాత నా శిరస్సు త్రిలోక పూజితమగుచున్నట్లు నా చర్మమును నిరంతరము నీవు ధరించినట్లు అనుగ్రహించవలసిందని ప్రార్థించి తన శరీరమును నందీశ్వరుని వశం చేశాడు. నందీశ్వరుడు ఉదరమును చీల్చి శివునికి విముక్తి కలిగించాడు. శివుడు గజాసురుని శిరస్సు చర్మం తీసుకొని స్వస్థోన్ముఖుడైనాడు. తన భక్తుడైన గజాసురుని కోరిక మేరకు అతడి ఉదరంలో ఉన్నటువంటి పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువును ముక్తి విముక్తి కల్పించడంతో భర్త రాకకు పార్వతి కైలాసంలో ఎదురుచూస్తుంది. శివుడి కోసం ఎదురుచూస్తున్న స్నానానికి సిద్ధమైంది. స్నానానికి వెళ్తూ దేహానికి నలుగుపిండిని అద్దుకుంది. పరధ్యానంలో ఆ పిండితోనే ఓ ప్రతిమను తయారు చేసింది. చూడముచ్చటైన ఆ బాలుణ్ణి తండ్రి ఉపదేశించిన మంత్రసాయంతో పార్వతి ప్రాణం ప్రతిష్ఠ చేసింది. దివ్యసుందరమైనటువంటి ఆ బాలుని వాకిట కాపలా ఉంచి తన స్నానానికి వెళ్ళింది. అంతలో అక్కడికి వచ్చిన శివుణ్ణి ఆ బాలుడు అడ్డుకున్నాడు. ఆగ్రవేశాలకు లోనై రుద్రుడు ఆ బాలుని శిరస్సును తన త్రిశూలంతో ఖండించాడు. ఆ శబ్దానికి బయటకు వచ్చిన పార్వతీదేవి జరిగిన ఘోరం చూసి కన్నీళ్లు పెట్టుకుంది. దీంతో శివుడు గజముఖుడి శిరస్సును తెప్పించి ఆ బాలునికి అతికించి ప్రాణం పోసి Gajanana డనే నామకరణం చేశాడు.
సర్వవిఘ్నాలకు ఒక అధిపతి నియమించమని దేవతలు, మునులు, మానవులు పరమశివుని కోరుతారు. ఆ విషయంలో గణపతి కుమారస్వామి ఎవరిని నియమించాలని ఆలోచించిన పరమేశ్వరుడు ముల్లోకాలలోని పవిత్ర నదులన్నింటిలో స్నానం చేసి ఎవరు ముందుగా తన వద్దకు వస్తారో వారికి ఆధిపత్యం లభిస్తుందని చెప్తాడు. దీంతో కుమారస్వామి కుమారస్వామి తన నెమిలి వాహనం పైన రివ్వున ఎగిరిపోగా వినాయకుడు మాత్రం తన ఎనుక వా ఎలుక వాహనంతో ముందుకు కదలలేదు. దీంతో నారాయణ మంత్రము జపిస్తూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు. ఆ మంత్ర ప్రభావంతో ప్రతి తీర్థంలోనూ కుమారస్వామి కంటే ముందే వినాయకుడు ప్రత్యక్షమవుతాడు. ఆ విధంగా మూడు కోట్ల నదుల్లో వినాయకుడే ముందుగా స్నానమాచరించడం చూసిన కుమారస్వామి కైలాసానికి వెళ్ళి మహా మహాన్వితుడైనటువంటి అన్నగారిని ఆధిపత్యం ఇవ్వమని తండ్రిని కోరుతాడు. ఆ విధంగా వినాయకుడు విఘ్నాలను అధిపతి అవుతాడు. గణేశుడు శక్తి సామర్థ్యాలను పరిశీలించి భాద్రపద శుద్ధ చవితి నాడు గణాధిపత్యం కంటబెట్టాడు కట్టబెట్టాడు. ఆ రోజున తన భక్తితో సమర్పించిన ఉండ్రాళ్ళు, కుడుములు, పిండి వంటలు, పండ్లను సుష్టిగా తిన్న వినాయకుడికి నడవడానికి ఇబ్బంది పడుతూ కైలాసము చేరుకున్నాడు. శివుని శిరస్సుపై ఉన్న చంద్రుడు గణనాథుని అవస్థలు చూసి పక్కున నవ్వాడు. రాధదృష్టి సోకితే రాళ్ళు కూడా నుజ్జవుతాయి. విఘ్ననాథుని ఉదరం పగిలి అందులోని ఉండ్రాళ్ళు, ఉడుములు బయటకు వచ్చి ఆచేతుడయ్యాడు. దీంతో ఆగ్రహించిన పార్వతీదేవి, పాపాత్ముడా, నీ దృష్టి సోకి నా కుమారుడు అచేతనంగా పడి ఉన్నాడు. కాబట్టి నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాపనందలు పొందురుగా కానీ శపించింది. పార్వతీదేవి చంద్రుని శపించిన సమయంలో సప్తర్షులు భార్యలతో కలిసి యజ్ఞం చేస్తూ అగ్నిదేవుని ప్రదక్షిణలు చేస్తూ అగ్నిదేవుడికి ఋషిపత్నుల మీద కోరిక తీరక శపిస్తారేమోనని భయంతో అగ్ని క్షీణింపసాగాడు. భర్త కోరిక తెలుసుకున్న స్వాహాదేవి ఋషిపత్నుల రూపంలో అగ్నిదేవుని చేరింది. అగ్నిదేవునితో ఉన్నది తమ భార్యలేమని భ్రమపడిన సప్తఋషులు వారిని విడిచిపెట్టారు. శాపగ్రస్తుడైన చంద్రుని చూడడం వల్లనే ఋషుల భార్యలు నీలాపనందను గురియారని గురి అయ్యారని దేవతలు గ్రహించారు గ్రహించారు. వీరందరూ బ్రహ్మదేవునితో కలిసి కైలాసానికి వెళ్ళారు. మరణించిన విఘ్నేశ్వరుని బ్రహ్మదేవుడు తిరిగి బతికించాడు. తర్వాత పార్వతీదేవితో, అమ్మ, నీవు చంద్రునికి ఇచ్చిన శాపం వలన ఆపద కలిగింది, కావున శాపాన్ని ఉపసంహరించుకోమని కోరాడు. అప్పుడు పార్వతీదేవి, ఏ రోజున చంద్రుడు విఘ్నేశ్వరుని చూసి నవ్వాడో ఆ రోజు చంద్రుని చూడకూడదు అని శాపాన్ని సంహరించింది సవరించింది. ఆ రోజు నుండి అందరూ భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుని చూడకుండా జాగ్రత్త ఉండి సుఖంగా ఉన్నారు. ఇలా కొంతకాలం గడిచింది. ద్వాపర యుగంలో ద్వారకలో నివాస నివాసమున్న శ్రీకృష్ణుడిని ఓ నారద మహర్షి కలిశాడు. కాసేపు పిచ్చాపాటి మాట్లాడక, స్వామి, ఈరోజు Vinayaka Chavithi, పార్వతీ శాపం వలన కారణంగా చంద్రుణ్ణి చూడకూడదు, నేను వెళ్తానని కృష్ణుడికి చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి ఎవ్వరూ చంద్రుని చూడకూడదని పట్టణంలో శ్రీ శ్రీకృష్ణుడు చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుని పాలంటే ఇష్టం. ఆ రోజు రాత్రి శ్రీకృష్ణుడు ఆవు పాలను తాగుతుండగా పాత్రలోని పాలలో చెవితి చంద్రుడిని ప్రతిబింబాన్ని చూశాడు.
అంతలో తనకెలాంటి ఆపద నింద వస్తుందో అని చింతించాడు. కొన్ని రోజులు గడిచాయి. సత్రాజిత్తు సూర్యుని వరంతో శమంతకమణిని సంపాదించారు. రోజుకు పది బారువుల బంగారాన్ని ఇచ్చి ఆ మణిని తీసుకుని ద్వారకు ద్వారకకు వెళ్ళాడు. శ్రీకృష్ణుడు సత్రాజిత్తుకు అతిథి మర్యాదలు చేసి ఆ మణిని తనకు ఇవ్వమని కోరాడు. అందుకు సత్రాజిత్తు ఒప్పుకోలేదు. తర్వాత ఒకరోజు సత్రాజిత్తు తమ్ముడు ప్రస ప్రస ప్రసేనుడు శంతకమణిని మెడలో వేసుకొని అడవికి వేటకు వెళ్ళాడు. అడవిలో ఒక సింహం ఆ మణిని చూసి మాంసం ముక్క అనుకొని ప్రసేనుణ్ణి చంపింది. మణిని చోట కరుచుకొని పోతున్న సింహాన్ని జాంబవతుడు చంపాడు. శమకం శమంతకమణి కొండ గుహలో తన కుమా కూతురు శాంబ జాంబవతిని ఆట వస్తువుగా ఇచ్చాడు. మరుసటి రోజు సత్రాజిత్తు తమ్ముణ్ణి మరణార్థ మరణవార్త విన్నాడు. శ్రీకృష్ణుడు తమ్ముణ్ణి చంపి శమంతకమణిని అపహరించాడని నిందించాడు. శ్రీకృష్ణుడు అది విన్నాడు. భాద్రపద శుద్ధ చవితి రోజు చంద్రబింబాన్ని చూసిన దోషం వల్ల తన మీద నిందపడిందనుకున్నాడు. శమంతకమణి వెతుకుతూ అడవిలోనికి వెళ్ళాడు. ఒకచోట ప్రసేనుడి శవం కనిపించింది. అక్కడి నుండి సింహం అడుగులు కనిపించాయి. వెతుకుతూ వెళ్ళి ఒక పర్వత గుహంలోకి వెళ్ళ ప్రవేశించాడు. అందులో ఉన్న ఉయ్యాలకు కట్టిన మణిని చూసి దాన్ని తీసుకొని బయటకు రాసాగాడు. వెంటనే జాంబవతి పెద్దగా ఏడవసాగింది. కూతురు ఏడుపు విని జాంబవతుడు కోపంతో శ్రీకృష్ణుడిపై యుద్ధానికి తలపడ్డాడు. వారిద్దరి మధ్య ఇరవై ఎనిమిది రోజులు యుద్ధం జరిగింది. జాంబవంతుని శక్తి తగ్గిపోయింది. తనతో యుద్ధం చేస్తున్నవాడు శ్రీ రామచంద్రుడని తెలుసుకున్నాడు. త్రేతాయుగంలో జాంబవంతుడు శ్రీరాముతో యుద్ధం చేయాలని కోరాడు. ఆ కోరికను ఇప్పుడు శ్రీకృష్ణుని రూపంలో వచ్చి తీర్చాడని గ్రహించాడు. శ్రీకృష్ణుడి నమస్కరించి శమంతకమణితో పాటు తన కుమార్తె జాంబవతిని కూడా ఆయనకు సమర్పించాడు. శ్రీకృష్ణుడు శమంతకమణిని తెచ్చి సత్రాజిత్తునకు ఇచ్చాడు. నిజం తెలుసుకున్న సత్రాజిత్తు తన్ను క్షమించమని శ్రీకృష్ణుడు వేడుకున్నాడు. తన కుమార్తె సత్యభామను ఇచ్చి వివాహం జరిపించాడు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన మునులు శ్రీకృష్ణుడితో, మీరు సమర్థులు కనుక మీపై పడిన నిందను పోగొట్టుకోగలిగారు, మా వంటి వారికి ఇది గతి ఏ ఏది గతి అన్నారు. భాద్రపద శుద్ధ చవితి నాడు యథావిధిగా వినాయకుణ్ణి పూజించి ఈ శమంత కోపాఖ్యాన్ని విని అక్షంతలు తలపై వేసుకొని వారికి ఆ రోజు చంద్రదర్శనం అయినా కూడా అపనిందలు కలగవు అని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఆనాటి నుంచి ప్రతి సంవత్సరము భాద్రపద శుద్ధ చవితి నాడు యథావిధిగా వినాయకుణ్ణి పూజించి ఈ శమంత కోపాఖ్యాన్ని విని అక్షంతలు తలపై వేసుకొని వారికి ఆ రోజు చంద్రదర్శనమైనా కూడా అపనిందలు కలగవు అని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఆనాటి నుంచి ప్రతి సంవత్సరము భాద్రపద శుద్ధ చవితి రోజు దేవతలు, మహర్షులు, మునులు తమ శక్తిని తగినట్లుగా గణపతిని పూజించి తమ కోరికలు తీర్చుకుంటున్నారు. ఈ కథను చదివిన కానీ విని కానీ తలపై అక్షంతలు వేసుకుని వినాయక వ్రతాన్ని ముగించాలి. చివరగా వినాయకుని ఎదుట వీలైనన్ని గుంజీలు తీసి సాష్టాంగ నమస్కారాలు చేయాలి. కథ పూర్తయిన తర్వాత స్వామికి మంగళార్తులు ఇవ్వాలి. అనంతరము ఉద్వాసన మంత్రం చెప్పుకోవాలి. మంగళార్తి ఇచ్చిన తర్వాత అగరబత్తులు వెలిగించి కొబ్బరికాయ కొట్టి వినాయకునికి నైవేద్యాలు, కుడుములు, మరి మనం చేసుకున్నటువంటి ఉండ్రాళ్ళ పాయసం అన్నీ కూడా సమర్పించి వినాయకుని యొక్క అనుగ్రహం మనం తీసుకోవాలి. వినాయకుని అడుగులు కూడా లోపల నుండి బయట దాకా కూడా మేము అడుగులు వేసి వినాయని వినాయకుని యొక్క అనుగ్రహం రావాలని మేము ఎల్లవేళలా కోరుకుంటూ ముగిస్తాం.